చిరకాల కోరిక గుంటూరు చాంగ్రెస్తోన్న పనులకు నిధులు వంద కోట్లు కేటాయించినట్టున్నారు చంద్రబాబు నాయుడు గారికి అలాగే దాన్ని కృషి చేసినా చంద్రబాబు గారు వద్దుల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం

పవన్ కళ్యాణ్ నాయకత్వం వచ్చిన దయచేసి మండల ప్రశ్నలు కూడా ಕುಡಿ ಸಾಂಬ ಎಲ್ಪ್ಲಿಕೇಶನ್

രാണ്ടി ആണ് കിങ്ങന റാണി കൊണ്ട് നമ്മൾ പോയി പെണം. എവിടെ ക്യാമറ എക്കണോ മുന്നേരോ. എന്താണ്ട് ആകെ ഒക്കനിഷു. അಂತ മുന്നേ. വിരട്ടേ लिखे. അതെന്താ? മതമത്തെ വള്ളോത്താനോ. അരീ അഷോക് ടക്ക. మా దాదాపు ఐదు ఐదు నియోజకవర్గాలు మంగళగిరి పత్తిపాడు పొన్నూరు చిలకలూరిపేట పర్చూరు ఐదు నియోజకవర్గాల అన్నదాతల అర్ధ శతాబ్దపు కళ అంటే యాభై సంవత్సరాల కళ ఈ గుంటూరు ఛానల్ అనేది అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వందల కోట్ల రూపాయలతోటి శాంక్షన్ చేస్తే గత ఐదు సంవత్సరాలు దీన్ని పట్టించుకున్న పాపాన లేదు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రామాంజనేయులు గారు నేను ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలు అందరూ ఎమ్మెల్యేలు దూళిపాళ నరేంద్ర కుమార్ గారు అందరం కూడా ఇది కంపల్సరిగా నెరవేరాలి అని చంద్రబాబు నాయుడు గారికి మల్టిపుల్ టైమ్స్ రిక్వెస్ట్ చేశాం చాలా ఇబ్బందులు ఉన్నా కూడా రోజున వంద కోట్లు ల్యాండ్ ఎక్విజిషన్కి ఇమీడియట్గా ఇచ్చారు అదేవిధంగా ఇంకొక మూడు వందల కోట్ల ప్రొవిజన్ ఉంది కృష్ణా డెల్టా ప్రాజెక్ట్స్ మేజర్ ఇరిగేషన్ వర్క్స్కి అందులో కొంత డబ్బు పెట్టి ఎక్స్టెన్షన్ కూడా ఇమీడియట్గా సాధ్యమయ్యే విధంగా చేస్తాం కాబట్టి ఇంత గుంటూరు ఈ ఐదు నియోజకవర్గాల ప్రజల గుండెల్లో చంద్రబాబు నాయుడు గారు గుడి కట్టుకోబోతా ఉన్నారు ఇది చేసినందుకు వారికి కృతజ్ఞతగా ఈరోజు నేను మా ఎమ్మెల్యే గారు అనుకొని వారికి పాలాభిషేకం చేద్దామని నిర్ణయించి రాత్రి ఈరోజు పొద్దున్నే ఈ కార్యక్రమం పెట్టాం కాబట్టి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ ఈరోజు మా కేంద్ర మంత్రి ఐదు నియోజకవర్గాల కళ యాభై సంవత్సరాలు పైబడి రైతాంగం చేస్తున్న పోరాటం రైతుల యొక్క ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని రైతు బాంధవుడిగా పేరున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనే ఈ ప్రాజెక్టులకు శాంక్షన్లు ఇచ్చి మరి అదేవిధంగా టెండర్లు కూడా పిలిచి టెండర్లు ఖరారైన తర్వాత రైతు వ్యతిరేక ప్రభుత్వంగా పేరొందినటువంటి వైసీపీ ప్రభుత్వం రావడం ఆ ప్రాజెక్టులు రద్దు చేయడం మళ్ళా ఎలక్షన్ ఇయరింగ్లో చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చారు ఈ ఐదు నియోజకవర్గాల్లో గుండె చప్పడైనటువంటి రైతాంగం చిరకాల వాంచగా ఉన్నటువంటి గుంటూరు ఛానల్ పొడిగింపు అదేవిధంగా మోడర్నైజేషన్ చేసి తీరుతామని చెప్పారు ఆయన చెప్పినట్టుగానే వన్ ఇయర్లోనే వన్ ఇయర్లోనే మొట్టమొదట పూర్తి స్థాయి బడ్జెట్లో నిధులు కేటాయించడం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మేము ఎంతో రుణపడున్నాం ఇక్కడ ఈ ఐదు నియోజకవర్గం పరిధిలో రైతాంగం వారి గుండెల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక దేవుడిగా ఉంటాడన్నటువంటి దాంట్లో ఎలాంటి సందేహం లేదు మరి ఈ ప్రాజెక్ట్ను ముందుకు తీసుకునే విషయంలో రైతులందరితో సమన్వయపరచుకొని కేంద్ర మంత్రి గారి యొక్క ఆలోచనలతో చంద్రబాబు నాయుడు గారి యొక్క దిశ దశా నిర్దేశంతో ఈ ప్రాజెక్ట్ని నిర్ణీత సమయంలో పూర్తి చేస్తామని మనవి చేసుకుంటూ ఇక్కడ కోరుతున్నటువంటి నల్లమడు వాగు డ్రైనేజ్కి సంబంధించి నెక్స్ట్ ఇయర్లో దాని మీద పోరాటం చేస్తున్నారు ఆల్రెడీ మా కేంద్ర మంత్రి గారు ఆయన యొక్క అడుగు జాడల్లో మేము కూడా నడిచి మొత్తం మీద ఈ నియోజకవర్గ రైతాంగానికి చిరకాల వాంచంగా ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ను పూర్తి చేయడం అనేటువంటి జరుగుతుంది